భీముడు ద్రౌపదీదేవి కోరితే సౌగంధిక పుష్పం తేవడానికి గంధమాదన పర్వతం దగ్గరికి వెళ్ళాడు. ఆ వెళ్ళినప్పుడు ఆయన ఏదో అక్కడ దారిలో వాళ్ళనే వీళ్ళనే చంపుకుంటూ అడ్డొచ్చిన జంతువులను చంపుతూ ముందుకు వెళ్ళిపోయాడు. భీముడికి చాలా సాహసాలు కదా, అందులో దుస్సాహసాలు కూడా ఉంటాయి. వెళ్ళిపోతూ ఉంటే ఆంజనేయ స్వామి చూశాడు. ఆయనకి తమ్ముడు అవుతాడు, మరి ఇద్దరు వాయుపుత్రులేగా, తమ్ముడు కుర్రాడు రెచ్చిపోతున్నాడు జనాన్ని చూసి, అందుకని కొంచెం చెప్పాలి, కాస్త శాంతంగా ఉండమని చెప్పాలి, ఓ దెబ్బ కొట్టకపోతే అర్థం కాదు అని గంధమాదన పర్వతం దాటి వెళ్ళకూడదు కాబట్టి అక్కడ ఆపాడు. అక్కడికి వెడితే గంధర్వులు వస్తారు, వాళ్ళ బలాలు వేరు, భీముడికి ఆ బలం తెలియదు, అంత బలం లేదు. యక్షులు వాళ్ళ బలాలు వేరు, వాళ్ళు మాయాయుద్ధం చేస్తారు, ఆకాశంలో ఉంటారు, కనపడరు, బాణాలు వేస్తారు. ఈయన ఎక్కడేస్తాడు బాణం, ఎవడికి తగులుతుంది? వాళ్ళు చూసి వేస్తున్నారు, ఈయన చూడకుండా వేయాల్సి వస్తుంది, తేడా లేదా? అమాయకుడు తెలియదని ఆయన దారికి అడ్డంగా ముసలి కోతి రూపం ధరించి తోక అడ్డంగా పెట్టాడు. భీముడు వచ్చి చూసి మామూలు కోతే అనుకున్నాడు. ఏ వృద్ధవానరమా తొలగము అన్నాడు సహజంగానే. అంటే ఈయన అన్నాడు, పాపం నేను వృద్ధుణ్ణి నువ్వే అన్నావు కదా, నేను తొలగలేనయ్యా, నువ్వే దాటి వెళ్ళిపో అన్నాడు. ఈ తోకే కదా, ఏముంది అందులో, ఊరికే నేల మీద దాటి వెళ్ళిపో అంటే అప్పుడు భీముడు ఏమంటాడో తెలుసా? పరమాత్మ అంతర్యామయే సర్వజీవుల్లోనూ ఉన్నాడు, నీలోనూ నాలోనూ కూడా, అందుకని ఏ జీవిని దాటి వెళ్ళకూడదు అని గొప్ప ధర్మశాస్త్రం చెబుతాడు భీముడు చెబుతాడు. మనం కూడా నేర్చుకోవాలి, ఎవరైనా పడుకున్నా దాటి వెళ్ళకూడదు, పసిపిల్లలైనా పెద్దవాళ్ళైనా. దంపతులు ఇద్దరు కూర్చొని ఉంటే వాళ్ళ మధ్యలోంచి వెళ్ళకూడదు, ఇటునుంచో అటునుంచో వెళ్ళాలి, అంతే. ఇవి కొన్ని ధర్మశాస్త్రాలు. ఒక కుక్క పడుకున్నా సరే దాన్ని మించి వెళ్ళకూడదు, దాన్ని పక్క నుంచే వెళ్ళాలి. మామూలుగా ప్రమాదం కూడా, దాన్ని మించి వెళ్ళేటప్పుడు ఈ పంచ కోసం లేక ఏదో దానికి తగిలిందనుకోండి, లేచి కరుస్తుంది. భౌతికంగా కూడా ఇబ్బందే, దాన్ని అనవసరంగా కెలకడం, పక్క నుంచి వెళ్ళిపోవాలి. దానికి భౌతికంగానేమో ప్రమాదం జంతువులతో, ఆధ్యాత్మికంగా ఏమిటంటే ఆ జీవిలో కూడా పరమాత్మ ఉన్నాడు, నువ్వు దాటుతున్నావు అంటే దాని శరీరాన్ని ఆయన దాటుతున్నట్టే లెక్క. ఇది భీముడు చెప్పాడు. మంచిదయ్యా, ధర్మశాస్త్రం కూడా తెలుసు నీకు, ఈ మాత్రం తెలియదా? గంధమాదనం దాటి వెళ్ళడానికి వీల్లేదయ్యా, అక్కడ రాక్షసులు యక్షులు, వాళ్ళందరినీ నేను లెక్క చేయను అంటాడు. అప్పుడు సరే అంటాడు, అంత బలం ఉందా, అయితే ఓ పని చేయి, దానికే ఉంది, నేను ఎలాగో తోక వెనక్కి లాగలేనయ్యా, వృద్ధుణ్ణి అయిపోయాను, నా వల్ల కాదు, నువ్వే కాస్త దాన్ని తీసి పక్కన పెట్టి వెళ్ళిపో, దానికేముంది అని ఊరికే ఎడమ చేతి చిటికిన వేలు పెడతాడు, తర్వాత 5 వేళ్ళు పెడతాడు, తర్వాత చెయ్యి అంతా పెడతాడు, తర్వాత శరీరం అంతా పెడతాడు. హనుమంతుడే మజాక, ఏమీ కుదరదు అక్కడ. మరి తోక లేపలేని వాడు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు అంటాడు.
అప్పటికి భీముడు గ్రహించుకున్నాడు, కనీసం మనిషి పొరపాటు చేయొచ్చు, గ్రహించుకోవాలి. వెంటనే మహానుభావ, నువ్వు సామాన్య వానరుడివి కాదయ్యా, కొంప తీసి మా అన్నగారు ఆంజనేయ స్వామి కాదు కదా అంటాడు. కాదు కదా ఏమిటయ్యా, ఇదిగో ఆధార్ కార్డు అని చూపిస్తాడు. అప్పుడు కూడా భీముడు సరదా సౌగంధిక పుష్పాన్ని పక్కన పెట్టేసి, నువ్వు రామాయణంలో సముద్రం దాటావు కదా, అప్పుడు ఎంత రూపం ఉందో అది చూపించమన్నాడు. 70 mm సినిమా వెయ్యాలి ఈయన కోసం. ఇక్కడ తిక్క ఎవడ తిక్క వాడిది, ఏదో ఫోన్లేని కనిపిస్తే ఆ రూపం చూపించమంటావేమిటాయి, అది త్రేతాయుగం, ఇదేమో ద్వాపర యుగం, ఇది కూడా చివరికి వచ్చింది. ఇప్పుడు సాధ్యం కాదయ్యా, ఆ రూపం ధరించడం నాకు కూడా కష్టం, ఒకవేళ ధరిస్తే చూడడం నీకు కష్టం. ఎందుకు వచ్చింది అంటే వదలడు, అబ్బే తిక్క అంటే తిక్కే. చివరికి తమ్ముడు ముద్దు ముచ్చట తీర్చడం కోసం ఆయన ఆ రూపం సగం చూపిస్తాడు. ఆ సగమే ఎలా ఉంటుంది అంటే హనుమంతుడి యొక్క ఒక తొడ గంధమాదన పర్వతం మొత్తం ఆక్రమించింది, అది హనుమంతుడి రూపం, ఒక్క తొడ. ఇక రెండు తొడలు మొత్తం పిక్కలు కాళ్ళు వేళ్ళు అన్నీ చూపిస్తే భీముడు పడిపోవలసిందే. అయ్య బాబా ఎంత రూపమా అన్నాడు. మరి అందుకే కదా చూడలేమని చెప్పాను, ఊరుకోరాదా, ఎందుకు వచ్చింది, లేకపోతే నీకు మళ్ళీనా ఇలా ఉంటే దాటేస్తామా? అందుకే హనుమంతుడు సముద్రాన్ని దాటాడు అనుకోలేదు నేను. సాగరఘోష రాశాను ఒప్పినప్పుడు వార్ధి పొడుగై సంద్రమ్ము దాటన్ అని రాశాను పద్యం నేను. కొండన్ కొండయనంగలేచి కొండన్ కొండయనంగలేచి పవనాంకూరమ్ము ఝంఝామరుచండాకారముదాల్చి వార్ధి పొడుగై సంద్రమ్ము దాటన్ వపుర్దండం వెల్ల చెమర్ప ఈ లవణ సామ్రాజ్యమ్ము సేవాసుధా భాండంబై క్షితిజాత బాష్పజనిత ఔర్వం వింత శాంతించడిన్. హనుమంతుడు మహేంద్ర పర్వతం మీద లేచి నిలబడితే దూకడానికి ఎలా ఉందంటే కొండ మీద మరో కొండ నిలబడినట్టుగా ఉంది అది. ఆయన పవనాంకూరం అంటే వాయుపుత్రుడు, పిల్లగాలి. ఒక్కసారి ఝంఝామారుతం అయ్యాడు, తుఫాను గాలి అయ్యాడు. మనకి ఏదో సాయంత్రం పూట బాల్కనీలో బయట కూర్చుంటే సన్నగా గాలి వేస్తూ ఉంటే బాగానే ఉంటుంది, ఉన్నట్టుండి తుఫాను గాలి కింద మారుతుంది ఒక్కోసారి. ఏమిటి ఇంతలోనే మారిపోయింది అనుకుంటా. వాతావరణం అంటే అంతే. అలా పిల్లగాలి తుఫాను గాలి అయినట్టుగా పవనపుత్రుడు ఇంత ఉన్నవాడు అంత అయ్యాడు ఒక్కసారి. ఆయన వార్తి పొడుగై సంద్రమ్ము దాటన్ అన్నాను నేను కావాలని. అసలు ఆయన దూకలేదు, దాటలేదు. సముద్రం అంత పొడుగు ఆకారాన్ని పెంచినప్పుడు ఇక దాటడం ఎందుకయ్యా, రైతులు బోధి దాటినట్టే ఒక కాలు అటేసాడు అంతే, ఏం లేదు ఇక్కడ ఆయనకి, అంతే ఇది. అప్పుడే రెండు చెమట బొట్లు, ఆయన పాపం సముద్రం దాటుతూ ఉంటే శ్రమ పడుతున్నాడు కాబట్టి శరీరం నుంచి రెండు చెమట బొట్లు సముద్రంలో పడ్డాయి. అప్పుడు సముద్రుడు అనుకున్నట్ట, రావణాసురుడు తీసుకెళ్ళిపోతుంటే సీతాదేవి ఏడ్చింది, ఆవిడ కన్నీళ్లు నాలో పడ్డాయి. అప్పటి నుంచి ఆ కన్నీళ్ళకి సమాధానం చెప్పేవాడు ఎవడన్నా ఉంటే బాగుండు అనుకున్నా, ఈనాళ్ళకి హనుమంతుడి యొక్క చెమట బొట్లు నాలో పడ్డాయి, ఇవాళ నా జీవితం పవిత్రమైంది అనుకున్నట్ట సముద్రుడు కూడా. అలా మన జీవితం కూడా ఎవరి కన్నీళ్ళైనా తుడవగలిగితే పవిత్రం అవుతుంది. చూపుడు వేలు ఉన్నది చంపేస్తా, మా ఊర్రా నరికేస్తా అనడానికి కాదు.
నీకేమొచ్చింది, నీ దుఃఖం నేను పోగొడతా అని కుడి చేతి చూపుడు వేళతో ఎదుటి వాళ్ళ కన్నీళ్లు తుడవగలగాలి. అందుకు భగవంతుడు ఈ వేలిచ్చాడు మనకి. బెదిరించడానికి కాదు ఎదుటివాడిని. వాడు ఆస్తి పోయి ఏడుస్తున్నాడు, భర్త పోయి బాధపడుతున్నారు, భార్య పోయి ఇబ్బందుల్లో ఉన్నారు, పిల్లలకి ఏదో జరిగింది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని ఓదార్చాలి మనం వెళ్ళి. అందుకు ఈ భగవంతుడు ఏడుస్తుంటే వద్దమ్మా వద్దమ్మా మేము ఉన్నాం కదా, అన్నదమ్ములు లాంటి వాళ్ళం, మేము చూసుకుంటాం అని చెప్పి చెప్పాలి. అలా చేస్తే సీతాదేవి దుఃఖాన్ని ఓదార్చినటువంటి హనుమంతుడికి జీవితంలో ఏ స్థానం వచ్చిందో చరిత్రలో మనకి ఇతరుల దుఃఖాలు తీర్చడం వల్ల అంతటి స్థానమే వస్తుంది. అదే ఆధ్యాత్మిక జీవనం. ఎవరికి ఏ ఉపకారం చేయని దానికి దేనికండి ఈ జీవితం పని లేక. వాళ్ళ దుఃఖంలో వాళ్ళు ఉంటే మన సుఖంలో మనం ఉంటే అది జీవితమా? అది పురాణాల నుంచి మనం నేర్చుకోవలసిందే అది.